Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఆసరా పెన్షన్ల కింద మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే మనకు పెంచినటువంటి పెన్షన్లు ఇస్తామని చెప్పారో అదే తరహాలో మనకి పెంచినటువంటి పెన్షన్లను విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ తేదీ నుంచి కూడా పెంచిన పెన్షన్లు అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా గతంలో ఇస్తున్నటువంటి పెన్షన్లను పెంచి ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులు వారందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు వారందరికీ కూడా మనకు పెంచినటువంటి పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారనే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల నుంచి కూడా ఈ పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి వచ్చే నెల నుంచి కూడా ఈ పెన్షన్లు అయితే లబ్ధిదారుల ఖాతాలోకి జమ కావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి మన ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.